నెల్లూరు నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 16వ వార్షికోత్సవ సంబరాలు బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 20వ తేదీ స్థానిక టౌన్ హాల్ నందు ఉదయం 10 గంటలకు విశిష్ట అతిథులు అమరావతి కృష్ణారెడ్డి, మండలి బుద్ధప్రసాద్, ఆనం వెంకటరమణారెడ్డి, కుసుమకుమారి, ఎంవి రామిరెడ్డి తదితరుల సమక్షంలో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. సుమారు 1,40,000 రూపాయల నగదు ప్రోత్సాహక బహుమతులను అందజేస్తున్నట్లు తెలియజేశారు. తదనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా సాహిత్యం మీద మక్కువతో విశాలాక్షి సాహిత్య మాసపత్రికను విజయవంతంగా నిర్వహిస్తున్న కోసూరు రత్నంను అభినందించారు. ఈ కార్యక్రమంలో కోసూరు రత్నం, ఈతకోట సుబ్బారావు, సుభద్రాదేవి, 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
సోదరులకు నమస్కారాలు. నెల్లూరు అంటే కళలకు పుట్టింది. ఏ చరిత్ర సృష్టించాలన్నా నెల్లూరు కాడి నుంచి మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. చాలామంది మనం చూసాం మనం. కానీ ఈ కాలంలో స్వార్థం పెరిగిపోయింది. నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారు లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి 120 మంది వృద్ధుల్ని ఈరోజు ఒక తల్లిదండ్రులే చూడలేకపోతున్నారు. అలాంటిది 120 మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా 4 అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతత లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బు లేని ప్రశాంతం లేడు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 15 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది 16 సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకోట సుబ్బారావు గారు, వారి బంధమేనో తెలియదు కానీ ఒక రక్తబంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమి వాళ్ళకి ఏమి వచ్చేది లేదు.
ఖర్చు తప్పితే ఈరోజు పత్రిక నడపాలంటే మహామహా పత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ 15 సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్స్ అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో 15 సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారము టౌన్ హాల్లో 1,40,000 రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి, ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ దాంట్లో వీళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఈ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నడుపుకు అభినందిస్తూ, ప్రజలు కూడా మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇలాంటి పత్రికల ధర వల్ల కొంత సమాజాన్ని సేవ చేయొచ్చు. వారు చేస్తున్న ప్రోత్సాహానికి మీరు పత్రిక నెల 5 సంవత్సరాలు చందా కట్టడమే. ఆ చందాలు కట్టి వాళ్ళు ప్రోత్సహిస్తే సమాజం తిరిగి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల ప్రేమలు కలుగుతాయి, ప్రేమలు కలుగుతాయి. ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఆస్తిస్తే ఆస్తి కాదు, సంస్కృతి, సాంప్రదాయ, సమాజం ఇవ్వాలి. కాబట్టి ఈ విశాలాక్షి భాష దేశ విదేశాల్లో అందరికీ అందుతుంది. ఆన్లైన్ ద్వారా కానీ వాళ్ళు దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందులో బుద్ధ ప్రసాద్ లాంటి గొప్ప తెలుగు సాహిత్యవేత్త, తెలుగు కోసం పోరాడుతున్న వారు దీని వెన్నుగా ఉండి దీన్ని ప్రోత్సహించుకోవాలని వారు ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా ఈ సాహిత్య వాసపత్రిక సాహిత్యాన్ని కోరుకుంటూ కోసూరు రత్నం గారిని అలాగే వెంకట సుబ్బారావు గారిని అభినందిస్తూ, దానికి సుభద్రాదేవి మేడం గారు కూడా తాను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వీటన్నిటికీ మా 25 కళా సంఘాలు హాసిరెడ్డి హరిబాబు గారు, భాస్కర్ బాజీవిస్ గారు, అమిత్ గారు ఎంతో సపోర్ట్ చేస్తున్నాం. నెల్లూరు ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా 25 కళా సంఘాలు సపోర్ట్ చేసి తెలియజేస్తూ, రేపు ఆదివారం జరిగే ప్రోగ్రాంకి తప్పకుండా వచ్చి వారి ఆశీర్వాదం కోరుకుంటూ, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ వస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Kosuru Ratnam charitable trust, Vishalakshi వృద్ధులాశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు ప్రేమను పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకెళ్తున్నాం దాదాపుగా 21 సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాలాక్షి సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా కనుమరుగైపోతుందన్న భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే పత్రికను తీసుకోవాలనక మంచి ఆలోచనతో ఈ పత్రికను ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి ఎంతోమంది అంటే రాష్ట్రేతరంగా దేశాంతరాలుగా దీన్ని అభిమానించి, దీన్ని ప్రోత్సహించి, దీన్ని సాకి సంకలిస్తున్నారంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమరావతి కృష్ణారెడ్డి గారు 25 కళా సంఘాల అధ్యక్షులు, నెల్లూరు జిల్లాకి ఒక పెద్దన్నలాగా ఎంతోమంది కళాకారుల్ని కాపాడుతూ వారికి అండదండగా ఉంటున్న మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా సహాయకారి, మాకు ఆప్తులైన కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దారిని పోయి వాడిని పిలిచి నువ్వు ఆశ్రమం పెట్టావు కదా, నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు, అందరూ మనసులో ఉండేది కాదు. గత 21 సంవత్సరాలుగా ఇదే మాట మీద, ఆ రోజు చెప్పిన మాట మీదనే వారు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న మహానుభావులు ఒక పుణ్యమూర్తి అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సహాయ సహకారాలు ఇంకా ముందు ముందుగా మాకు మీరు అందించాలని, మా కార్యక్రమాలన్నీ కూడా మీరే దగ్గర జరిపించాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక 16వ వార్షికోత్సవం సందర్భంగా 20వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, ఆనం వెంకటరమణారెడ్డి గారు, మరియు సుభద్రాదేవి గారు, కోసూరు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, మరియు కుసుమ కుమారి గారు, ఎంవి రామిరెడ్డి గారు తదితర పెద్దలందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా విశాలాక్షి ఆశ్రమాన్ని ఎంతో గొప్పగా ప్రేమించి సాకుతున్నారు కూడా, పెద్దలకు అన్నం పెట్టి. అలానే సాహిత్య మాసపత్రిక జరిగే కార్యక్రమం కూడా హాజరయ్యి మమ్మల్ని ఆశీర్వదించి కాపాడాలని కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.